Hello friends, welcome back to my channel Oman lo telugammai. So నేను ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. మేము ఉంటున్న ప్లేస్ సోహార్ అండి. సోహార్లోనే మాకు దగ్గరలోనే మాట సిటీ సెంటర్ ఉంది. సో సిటీ సెంటర్లో వచ్చేసి నంబర్ ఆఫ్ షాపింగ్ మాల్స్, ఇంకా సినిమా హాల్స్ ఏవి ఏవి లేవు అనడానికి లేవండి. ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. ఈవెన్ మన తెలుగు మూవీస్ వచ్చిన, హిందీ వచ్చిన, తమిళ్ వచ్చిన, ఇంగ్లీష్, మలయాళం, ఇంకా ఇంగ్లీష్ మూవీస్ ఏ వచ్చినా సరే ఇంకా ప్రతిదీ కూడా ఫస్ట్ అక్కడైతే రిలీజ్ అవుతుందన్నమాట. సో అక్కడికి జనాలు కూడా మన వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తూనే ఉంటారు. సో మేమైతే ఫ్రైడే రోజు చర్చ్కి వెళ్ళాము. చర్చ్కి వెళ్ళిన తర్వాత మా పాప టూ త్రీ డేస్ నుంచి మమ్మీ మోవానా టూకి వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి మమ్మల్ని సతాయిస్తుందన్నమాట. సో ఇంకా తప్పదు అన్నట్టుగానే టికెట్స్ బుక్ చేసుకుని ఇంకా మాకు ఇంకొక ఫ్రెండ్ హెల్ప్ చేశారన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్లో టికెట్ ఛార్జెస్ అయితే తగ్గాయి. సో ఇదిగోండి చూడండి, మా పాప అయితే అక్కడ చాలా హ్యాపీగా ఉంది మాట, ఎప్పుడు లోపలికి వెళ్ళిపోదామని. సో ఈ లోపు టికెట్ బుక్ చేసుకుని అన్నీ అక్కడ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా వన్ అవర్ టైం ఉందని చెప్పేసి కిందకు వచ్చామన్నమాట మళ్ళీని. సో యాక్చువల్లీ సినిమా హాల్ అనేది పైన ఉంటాయి, ఇక్కడ కింద వచ్చేసి షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. మొత్తం A and H, red tag, చాలా క్యారీ ఫోర్, ఇంకా అలా చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ లోపు అక్కడ మేము అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఒక ఎగ్జిబిషన్, పెయింటింగ్ ఎగ్జిబిషన్ కనిపించింది అన్నమాట. సో అట్లా చాలా నీట్గా చాలా హ్యాండ్ పెయింటింగ్స్ అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి చూస్తే. సరే షూట్ చేద్దామని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. ఈలోపు మా పాప డిస్టర్బ్ చేస్తుంది. సో ఈ పెయింటింగ్స్లో వచ్చేసి ఒమానీ ట్రెడిషన్ మొత్తం ఏదైతే ఉందో అవన్నీ కూడా పురాతన కాలమే, పాత రా పాత రాజుగారు, ఈయనైతే సెకండ్ రాజుగారు అండి. చూడండి గ్రీన్ కలర్లో ఉన్నారు కదా, ఈయనైతే సెకండ్ రాజుగారు, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆయన రూల్ చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ పెయింటింగ్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు, అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో హ్యాండ్ పెయింటింగ్ వలన ఆ ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా వచ్చింది చూడండి, అసలు ఎంత బాగా వేశారో. కానీ అక్కడ ముట్టుకోవడానికి లేదన్నమాట, టచ్ చేయకూడదు. సో చాలా బాగా అరేంజ్ చేశారు అంతా కూడా నీట్గా, వాళ్ళ ట్రెడిషన్ అంతా కూడా పెయింటింగ్లో చూపించారు. కొన్ని ఏమో అక్కడ అరబిక్లో ఉన్నాయి, కానీ నాకు అరబిక్ రాదు కదా, సో చదవడానికి లేదన్నమాట. సో దాని గురించి డీటెయిల్గా కూడా ఉన్నాయి. సో చూడండి ఎంత అందంగా ఉన్నాయి అసలు కదా.
సో మీరు మీరు మీకు కూడా ఇలాంటి ఎగ్జిబిషన్స్ కానీ షోస్ కానీ ఇష్టమా? ఒకసారి నాకు కామెంట్లో తెలియచేయండి. చూడండి ఎంత బాగుంది హార్స్ వచ్చేసి, gold and white creamy white కాంబినేషన్తో ఉందన్నమాట. ఎంత మంచిగా అనిపించిందో. సో రియల్గా అయితే ఇంకా బాగున్నాయి అన్నమాట. సో దీని చుట్టూ నేను చాలా పెయింటింగ్స్ మాట అవన్నీ ఇక్కడ చూడండి. నెక్స్ట్ వస్తుంది ఇవి ఏంటంటే ఈ ఇది హార్స్ పెయింటింగ్ కనిపిస్తుంది అన్నమాట దీనిపైన. యాక్చువల్లీ అది వచ్చేసి ఖర్జూరం ఉంటుంది కదా, ఖర్జూరం చెట్టు ఆకులు, ఆ ఆకుల్ని ఎండబెట్టి దాన్ని అట్లా అల్లి దాని మీద పెయింటింగ్ వేశారన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా వాళ్ళ ట్రెడిషన్ అంతా, అంటే పురాతన కాలంలో ఏవైతే యూజ్ చేశారో ప్రతి ఒక్కటి కూడా అక్కడ చాలా నీట్గా చూపించారన్నమాట. నేను చూస్తూ ఉంటుంటే మా పాప నాకన్నా ముందు వెళ్ళి అవన్నీ గమనిస్తూ ఉందిమాట, భలే ఉన్నాయని. చూడండి ఎంత బాగుంది. సో నేనైతే యూట్యూబ్ ఛానల్ అయితే టూ థౌజండ్ సెవెంటీన్లోనే క్రియేట్ చేశాను, కానీ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు అన్నమాట. సో ఇంకా ఖాళీగా ఉంటున్నాను కదా అని చెప్పేసి నేను యూట్యూబ్ వీడియోస్ అయితే చేయాలని డిసైడ్ అయిపోయాను అనమాట. సో దానికోసం కంటెంట్ ఏం పెట్టాలి ఏంటి అని ఆలోచిస్తున్నాను. సో నాకు కొంచెం సపోర్ట్ చేయండి అందరూ. Please do like, share and subscribe. గంట సింబల్ మాత్రం కొట్టండి ఖచ్చితంగా, ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఈ పెయింటింగ్స్ అవన్నీ చూస్తే కామెంట్లో తెలియచేయగలరు. Thank you. చూడండి ఎంత బాగున్నాయో. ఈయన ఇక్కడ ఫేస్ అయితే చూపించలేదు కదా, ఈయన ఫస్ట్ రాజుగారు అనమాట. ఆయన forty nine years forty nine years అయితే ఈ ఒమాన్ కంట్రీని ఆయనే పరిపాలించారన్నమాట. సో అన్ఫార్చునేట్గా ఆయన ఒక six seven years back six seven years back అనుకుంటా, మేబీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాకే ఆయన చనిపోయారన్నమాట. సో ఈ పెయింటింగ్ చూడండి, ఓన్లీ డ్రై ఫ్లవర్స్తో లీవ్స్తో మాత్రమే చేశారన్నమాట. చాలా బాగుంది కదా చూడండి. ఈ అమ్మాయి పెయింటింగ్ అయితే నాకు చాలా నచ్చింది, అసలు ఎంత బాగా చూపించారో చూడండి వాళ్ళ వంట అవన్నీ. సో ఈలోపు టైం అయిపోయింది, మళ్ళీ మేము పైకి వచ్చాము. మా పాప ఏడ్చేస్తుంది అనమాట, ఇంకా వెళ్ళట్లేదు లోపలికి, ఇంకా వెళ్ళిపోతామేమో ఇంటికి అని చెప్పేసి. కానీ ఈలోపు మా వారు ఏం చేశారంటే వేరే పక్కన క్యారీఫోర్ అని ఉంటుందన్నమాట, అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వచ్చేలోపు టైం అయిపోతుందని మేము పైకి వచ్చాము. అక్కడ తమిళ వాళ్ళు ఇద్దరు కనిపిస్తే వాళ్ళకి టికెట్ బుక్ చేయడానికి హెల్ప్ చేస్తున్నారన్నమాట. సో బుక్ అవ్వట్లేదని చెప్పేసి హెల్ప్ చేస్తున్నారు. ఈలోపు మా పాప ఏడ్చేస్తుందన్నమాట, ఈలోపు తీసుకెళ్ళరేమో అని చెప్పేసి. ఎంతమంది ఉన్నారో చూడండి అక్కడ ఫుడ్కి కానీ లేదు అనుకుంటే టికెట్ బుక్ చేసుకోవడానికి కానీ అక్కడ మాల్స్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న మిషన్స్ అందులో బుక్ చేసుకోవచ్చు. ఈలోపు టైం అయిపోయిందని మా వారు వచ్చారు. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. సో మా వారు ఈ ఖాళీగా ఉండక బిస్కెట్ ప్యాకెట్ తెచ్చుకున్నారన్నమాట. తీసుకొచ్చినప్పుడు ఆయన లోపలికి అలౌ చెయ్యము అని అన్నారు. కానీ చీకు ఉంది కదా, చీకు అంటే పాప అన్నమాట. సో పాప ఉంది కాబట్టి ఫస్ట్ టైం అలౌ చేస్తున్నాను, లేదంటే నేను అలౌ చేయను నెక్స్ట్ టైం అని అంటున్నారు అనమాట. ఈ లోపు మేము లోపలికి వెళ్తున్నాం చూడండి. ఏమేమి మూవీస్ అవన్నీ ఉన్నాయి అక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నారు. Screen one two three four five six అని, అలా కిడ్స్ జోన్ అని చెప్పేసి మళ్ళీ వేరే జోన్ ఉంటుందన్నమాట. అలా ఒక్కొక్క స్క్రీన్కి ఒక్కొక్క నంబరింగ్ ఇచ్చారన్నమాట. సో పుష్ప పుష్ప మూవీ కోసం అయితే చాలామంది వచ్చారు. హిందీ, మలయాళం, ఇంకా తెలుగు, తమిళ్లో రిలీజ్ అయితే అయ్యింది కదా. సో చా చాలామంది వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్ ప్రకారంగా ఆ మూవీ స్క్రీన్లోకి వెళ్ళిపోయారు అనమాట. మేమైతే కిడ్స్ జోన్ అన్నమాట చూడండి. సో కిడ్స్ జోన్ అయితే లాస్ట్లో ఉంది. అది కూడా ఎంత బాగా మెయింటైన్ చేశారో చూడండి, ఎంత నీట్గా ఉందో. పిల్లలు ఆడుకోవడానికి కూడా మళ్ళీ బయట స్క్రీన్ ఒకటి అరేంజ్ చేశారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి లోపలికి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. మనకి మూవీ కదా, సో మనం మూవీకి వచ్చాం కాబట్టి మూవీ స్పేస్లోకి వచ్చామన్నమాట. సో వీడియోస్ ఫొటోస్ అయితే తీయకూడదు కాబట్టి నేను ఇక్కడ ఆపేస్తున్నాను. Thank you for watching.